హాయ్ ఫ్రెండ్స్, ముందు ఒక క్లాత్ని అయితే తీసుకోవాలి. తర్వాత హైట్ 3.5 సెంటీమీటర్స్ ఉండేలా చూసుకోవాలి. ఇక్కడ నేను 3.5 సెంటీమీటర్స్ తీసుకుంటున్నాను. మీకు ఇంకా లెంత్ ఎక్కువ కావాలన్నా తీసుకోవచ్చు. కట్ చేసేసుకోవాలి. విడ్త్ వచ్చి నేను 1.5 తీసుకుంటున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే తీసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ 1.5 సెంటీమీటర్స్ తీసుకుంటున్నాను. ఇలా 1.5 1.5 అలా కట్ చేసుకుంటూ పోవాలి. నేను ఇక్కడ 18-20 పీసెస్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని లోటస్ ఎలా అయితే ఉంటుందో ఆ పెటల్స్లా కట్ చేసుకోవాలి. సేమ్ అలాగే లోటస్ పెటల్ లాగానే మీకు నచ్చిన కలర్ తీసుకొని చేసుకోవచ్చు. ఇది not only red, మీకు ఏ కలర్ ఇష్టమైతే అది యూస్ చేసుకోవచ్చు మీరు. ఇలా సేమ్ చూపిస్తున్న విధంగా ఇలా అన్నీ కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఆ కట్స్ ఉంటాయి కదా, అవి చినిగిపోకుండా ఉండేలాగా మొత్తం చూసుకోవాలి. ఒకసారి మొత్తం కాల్చేయాలి చివరిలో మొత్తం. ఎందుకంటే ఆ పోగులు అలాగే వస్తుంటాయి కాబట్టి మనం ఇక్కడ కాల్చుకుంటున్నాం. నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇలా చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఇప్పుడు అన్నింటినీ తీసుకొని నీడిల్లో ఎక్కించాలి. మొత్తం చూపిస్తున్న విధంగా అన్నీ గుచ్చుకోవాలి. చూడ్డానికి ఫ్లవర్ ఎలా అయితే ఉంటుందో అలా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా సేమ్ ఇలాగే చేసుకోండి. ఇవి స్మాల్ పెటల్స్ తీసుకున్నాను, ఎందుకంటే పైన పెటల్స్ ఫ్లవర్స్కి ఎక్కడైనా చిన్నగానే ఉంటాయి కదా, అందుకే 6 అలా తీసుకుంటున్నాను. 6 పెటల్స్ తీసుకున్నాను. ఇలా కింద నుంచి పైకి ఒకసారి, పైన నుంచి కిందకి ఇలా ఒక 3-4 టైమ్స్ అలా నీడిల్తో గుచ్చుకోవాలి.
కింద అయితే ఇంకా నాట్ అయితే వేసేసుకోవాలి. బ్యాక్ సైడ్ 1 are 2 ఇలా చూపిస్తున్న విధంగా నాట్ అయితే వేసుకొని కట్ చేసేయండి. నెక్స్ట్ ఫ్లవర్ని ఫ్రంట్ సైడ్కి తిప్పి మొత్తం పెటల్స్ని మంచిగా ఫ్లవర్ ఎలా అయితే ఉంటుందో అలా అడ్జస్ట్ అయితే చేసుకోండి. చూడండి, ఇప్పుడు దాన్ని బ్యాక్ సైడ్ తిప్పేసి మొత్తం పెటల్స్ అన్నీ ఒక దగ్గర పెట్టుకొని కింద థ్రెడ్ తీసుకొని సేమ్ కలర్ థ్రెడ్ తీసుకొని ఇలా చూపిస్తున్న విధంగా చుట్టి నాట్ అయితే వేయాలండి. మినిమం ఒక 3-4 వేస్తే మంచిగా స్ట్రాంగ్గా ఉంటుంది, ఊడిపోకుండా. ఇలా వేసేసుకోండి, నాట్ అయితే వేసుకోండి. నేనైతే ఇక్కడ 3 are 2 వేసాను. ఇక థ్రెడ్ని అయితే కట్ చేసేసుకోండి, నీట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు దాన్ని ఫ్లవర్ ఎలా అయితే ఉంటుందో అలాగా మంచిగా అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో. మీకు ఇలాంటిది కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.